వందనాలండి. ఈరోజు April ఇరవై ఆరు ప్రవక్తగా సమూయేలును చూద్దాం. మొదటి సమూయేలు మూడు పంతొమ్మిది ఇరవై. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలలో ఏదియూ తప్పిపోలేదు. కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడెనని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇజ్రాయేలీలందరూ తెలుసుకొనిరి. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు అనే మాటలు తరచుగా ఇజ్రాయెల్ దేశ పరిధులు వివరించుటకై వాడేవారు. దాను వాగ్దాన దేశంలో ఉత్తర భాగంలోనూ బెయేర్షెబా దక్షిణ భాగంలోనూ ఉన్నాయి. వాటి తర్వాత ప్రాంతాలు ఇజ్రాయేళ్లకు చెందినవి కావు. ఈ విధంగా చెప్పడం ద్వారా ఇజ్రాయెల్ జనాంగం అంతట్లో సమూయేలు ప్రవక్తగా ఎంచబడ్డాడని తెలియజేయడమైనది. చిన్నవానిగా ఉన్నప్పుడు దేవుడు సమూయేలుతో మాట్లాడటం ద్వారా తన మనసులోని మాటలను ప్రజలకు తెలుపుటకు అతన్ని ఒక సాధనంగా వాడుకొనుట ఆరంభించాడు. సమూయేలు ప్రవక్తగా స్థిరపడుట గురించి క్లుప్తంగా గ్రంథస్థం చేయబడి ఉంది. దేవుడు ఏం చెప్పినా కూడా ఉన్నదున్నట్లుగా ప్రజలకు చేరవేసేవాడు. సమూయేలు గురించి పేతురు తన రెండో ప్రసంగంలో చెబుతూ అతను అతని తర్వాత అనేక మంది ప్రవక్తలు వచ్చారన్నట్టుగా చెప్పాడు. అతను చెప్పినట్లుగానే ఆ తర్వాత ఇజ్రాయేలీల చరిత్రలో ఏమి జరగబోతుందో తెలుపుటకై అనేక ప్రవక్తలు వచ్చారు. తానెన్నుకున్న ప్రజలతో దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడి వారిని హెచ్చరిస్తూ వాళ్ళని నడిపిస్తూ ఉన్నాడు. మొదటి సమూయేలు ఎనిమిది ఆరు నుంచి తొమ్మిది వరకు మీరు చదివితే సమూయేలు ప్రజలను ప్రజలు రాజును కోరుకుంటున్నారని దేవునితో ఏ విధంగా ప్రస్తావించాడో మనకు అర్థమవుతుంది. సమూయేలు దేవుని స్వరము తనతో ఏం మాట్లాడుతుందో జాగ్రత్తగా విని ప్రజలతో చెప్పేవాడు. ప్రవక్త కాబట్టి దేవుడు చెప్పిన మాటలు కుదించడం కానీ, తన సొంత మాటలతో అలంకరించడం కానీ, ప్రజలు ఏమైనా అనుకుంటారేమో అని కఠిన మాటలు తీసివేయట ఇవన్నీ ఏం చేయలేదు. దేవుడు తనకు ప్రత్యక్షపరిచిన సంగతులన్నీ ఉన్నదున్నట్లుగా దేవునిపై పూర్తి గౌరవంతో చెప్పేవాడు. సౌలుతో అమాలేకీయులను సంపూర్ణంగా హతం చేయమని దేవుడు చెప్పిన మాటలను ఏమాత్రం మార్చకుండా చెప్పడంలో ఈ విషయం అర్థమవుతుంది. పదైదవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వరకు. దేవుడు చెప్పిన ఏ పని పనైనా విధేయతతో చేసేవాడనే సంగతి కూడా దావీదును ఇజ్రాయెల్ రాజుగా అభిషేకించిన సందర్భంలో గమనించవచ్చు. సమూయేలు సొంత ఆలోచనలతో ముందుకు వెళ్ళి ఉంటే ఇంకొక వైపుకు తీసుకుని వెళ్ళేవి. కేవలం బాహ్య పరిస్థితులు మాత్రమే చూడగలిగే సమూయేలుకు దేవుని దృక్పథంతో వారి గుణలక్షణాలు చూడలేడు. దేవుని హృదయానుసారుడైన దావీదును ఎన్నుకోవడంలో, అభిషేకించడంలో దేవుడు కాస్త బలవంతం చేయాల్సి వచ్చింది. అయినా సమూయేలు ఆనాడు ఏ తప్పు చేయలేదు, విధేయత చూపించాడు. చిన్నతనంలోనే దేవుని స్వరం వినడానికి అతని చెవులను దేవుడు తెరిచిన తర్వాత అతను దేవుని స్వరం ప్రతి సందర్భంలో గుర్తించి విధేయత చూపించాడు. దేవుని చిత్త ప్రకారం నడుచుకున్నట్టు నేర్చుకున్నాడు. మనం కూడా మనలో ఉన్న పరిశుద్ధ ఆత్మని స్వరం విని విధేయత చూపించుట నేర్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయమేడ, చిన్నతనంలోనే సమూయేలును ప్రవక్తగా ఉండుటకు పిలిచారు నాయన. అతను అర్థం చేసుకొని ఆ విధంగానే జీవించాడు. మా పిలుపేదో మేము తెలుసుకొని ఆ ప్రకారం జీవించడానికి మాకు సహాయం చేయమని, మీ చిత్త ప్రకారం నడుచుకునేటట్టు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.